కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ మంగళవారం శంఖవరం పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా సూపర్ 6 విజయవంతం చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నేతృత్వంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. శంఖవరం మండలంలో జరగబోయే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు విజయవంతం చేయాలని పర్వత సురేష్ పిలుపునిచ్చారు.
సమావేశం జరిగింది. దానికి మన శాసనసభ్యులు ఎవరు కూడా వెళ్ళడం జరిగింది. దాని నిమిత్తం నేను మమ్మల్ని అందరినీ కూడా పిలిచి నియోజకవర్గ విస్తృత సమావేశం ఏర్పాటు చేశారు. మరి మాకు కూడా కార్యక్రమం విధి విధానాలు అంతా కూడా చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఇంటింటికి సుపరిపాలనలో తొలి కార్యక్రమం, ఇంటింటికి వెళ్ళి ప్రజలను కలుసుకోవడం కూడా ఒక చక్కటి కార్యక్రమం. ప్రజలతో మరింత మమేకమై మాలో ఉన్న లోటుపాట్లు సవరించుకుంటూ గత సంవత్సరంలో తప్పిదాలని సవరించుకుని మరింత మెరుగైనటువంటి పరిపాలన అందించి ప్రజల మెప్పు కోసం ఈ కార్యక్రమంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఆ కార్యక్రమం మొత్తం శంకర గ్రామంలో మన చేతుల మీద చేయమని సత్యప్రభరాజు గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజల్లో ఇంకా మంచి పేరు సాధించి ప్రజల కోసం మనం ఏం చేయగలం ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ పరంగా కూటమి ప్రభుత్వం కానీ, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సహాయ సహకారాలు కానీ మరువలేనివి. మరి అదేవిధంగా నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపడం కోసం అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరి విజనరీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి చక్కటి పోరాట పటిమ గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి కూటమి ఏర్పాటులో తెరవానికి ప్రయత్నం చేసి ఆయన చక్కటి ప్రభుత్వాన్ని అందించడంలో కీలక పాత్ర నరేంద్ర మోడీ గారిది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో సూపర్ 6 కార్యక్రమాన్ని ప్రకటించారో, ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు కూడా ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా చేయాలని చెప్పేసి దృఢ సంకల్పంతో మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడం జరుగుతుంది. ప్రతి శాసనసభ్యురాలు అంటలా మా సోదరేమని చెప్పి సగౌరవంగా ఇంటి ఆడపడుచుగా చూసుకుంటున్నారు. ఇటువంటి అరుదైన అవకాశం వారు తప్ప ఎవరికి దక్కదు. ఈవేళ ఈ నియోజకవర్గంలో చక్కటి సమన్వయంతో చంద్రబాబు నాయుడు గారితో కానీ లోకేష్ గారితో, మరింత ముఖ్యంగా ప్రతిపక్షాలు కూడా వారు అభివృద్ధి చేస్తున్నారు, మనం అడ్డు తగలకూడదని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తుల మనస్సాక్షి కూడా సత్యప్రభ రాజా గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కిట్టిన వాళ్ళు ఎక్కడో నలుగురు ఐదుగురు ఉంటారు, మాట్లాడతారు, అవి పట్టించుకోగలదు, పట్టించుకోరు. ఈ సందర్భంగా కూడా మీ ద్వారా నేను కేడర్ ఒకటే చెప్తా ఉన్నా, కాలక్షేపం కోసం రోడ్డు మీద కొంతమంది సుల్లి కబుర్లు చెప్తారు, అవి ఎవ్వరూ కూడా పెడచెవిని పెట్టండి, వాటిని నమ్మక్కర్లొద్దు. వ్యక్తిగతంగా మనమేంటి, మన నాయకురాలు యొక్క సమర్థత ఏంటి ప్రతి ఒక్కరికి తెలుసు. కొన్ని పనులు ఒక ఇంట్లో అనేక సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నా మటుకు నాకే ఉంది, శాసనసభ్యురాలుగా నాకు తిరుపతి నెలకోసారి కావాలని కోరుకుంటున్నా.
శాసనసభ్యురాలు అది ఇవ్వడానికి వారికి కుదరదు. 6 నెలలకు లెటర్ ఇస్తే చాలు. కానీ నా సోదరిమణిగా నిరంతరం నాకు ఇవ్వాలని కోరుకుంటే అది నా స్వార్థం, అది వారి బాధ్యతలు కాదు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి ఏం కూడా మనం అపోహలు నమ్మొద్దు. రేపు నెలలు జరిగే కార్యక్రమం చాలా చక్కగా ఆనందోత్సాహాల మధ్య, ప్రజల మధ్య పండగ వాతావరణం ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ కొంచెం మజ్జిగ కొంచెం టీ అంటే ఇవాళ కూర్చోబెట్టి భోజనం పెట్టి ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారో దానికి తల్లికి వందనం పడ్డప్పుడు ఆ యొక్క మహిళ యొక్క ముఖంలో చూసిన ఆనందం జీవితంలో నేను ఎప్పుడు చూడలేదని చెప్పి సందర్భం మనం చేస్తూ రేపు ఈ కార్యక్రమాన్ని నా సోదరులు మీరందరూ కూడా కవర్ చేయాలి. రెండోది, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మేధావులందరినీ కోరుతా ఉన్న విజనరీ చంద్రబాబు నాయకత్వం ఈ రాష్ట్రానికి మరింత కాలం భవిష్యత్ తరాలకు కూడా అవసరం. మరి అదేవిధంగా లోకేష్ గారి సారథ్యం, ఇక్కడ సత్యప్రభ సారథ్యం భవిష్యత్ తరాలకు కూడా అవసరం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ మరి ఏ కార్యక్రమం సరే మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారో ఈ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా చక్కగా ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.